హాయ్ గాయ్స్, ఇవాళ అయితే నేను munagaku fry అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేశాను చూపిస్తాను, చూసేయండి. కొంచెం లెంత్ అయినా కూడా ఇది వీక్లీ వన్స్ చేసుకున్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఈ మునగాకు వల్ల మనకి బాడీకి విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబర్ అంతా మంచిగా అందుతుందన్నమాట. సో చూసేయండి. ఇంకా munagaku fry అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు. నేను వచ్చేసి ఇట్లా బేల మీద పెట్టి చేస్తానన్నమాట, కంది బేల మీద. దీంట్లోకి అయితే 1.5 గ్లాస్ బేల తీసుకున్నాను. మంచిగా వీటిని అయితే వాష్ చేసుకొని తర్వాత మునగాకైతే చూపిస్తాను. మునగాకైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను బేళ్ళ కన్నా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా చేసామనుకో. బేల మీద పెట్టి చేస్తే, మామూలుగా చేసామనుకో కొంచెం పిల్లలు అయితే మా ఇంట్లో అంత ఇష్టంగా తినరనేసి నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. చపాతీలో కానీ లేదా మామూలు సైడ్కి కానీ బాగుంటుందన్నమాట ఈ మునగాకు. నేనైతే మునగాకుని ముందుగానే మంచిగా అంతా పుల్లలు లేకుండా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎక్కడన్నా మిస్ అయి ఉంటే వాటైతే మంచిగా వేరేసి వీటినైతే ఒకసారి వాష్ అయితే చేసుకుంటాను. మొత్తం ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బేళ్ళ మీదకైతే పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మంచిగా బేళ్ళతో పాటు మునగాకు కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇలా వారానికి ఒకసారి చేసుకో తిన్న ఆరోగ్యానికి బాగుంటుంది. అలానే మనకు ఏదో ఒకటి ఆకుకూర అయితే తీసుకోవాలి కాబట్టి ఇలా కంపల్సరీ తినండి, చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు వాటర్ మునగాకు మునిగే వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ కూడా నేనేం పడేయనండి. దీంట్లో కొంచెం పచ్చిమిర్చి, అలానే జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లి అన్ని మిక్సీ పట్టించి అది కొంచెం రసంలాగా అయితే ప్రిపేర్ చేసుకుంటాము. అది ముద్దలోకి అయితే బాగుంటుంది అనేసి నీళ్ళైతే పోసుకున్నాను కదా. ఇప్పుడు లిడ్ అయితే పెట్టేసి పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఒక 3 విజిల్స్ వస్తే ఇంక మంచిగా బ్యాల్ అనేది బాగా ఉడికిపోయి ఉంటాయి. అలానే మునగాకు కూడా మంచిగా ఉడికింటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇంతకీ మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. అది ఉడికేలోపు ఇక్కడైతే తాలింపు కోసము ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ తాలింపులో కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. అందుకే నేను ఒక 6 చిన్న చిన్న సైజు ఆనియన్స్ అయితే తీసుకుని మంచిగా కట్ చేసుకుంటున్నాను. వీటిని అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, హాఫ్ అన్ అవర్ పైన తీసుకుంటుంది. కాకపోతే చేసిన తర్వాత టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది కదా. ఇలాంటి కొంచెం రిస్క్ అయినా పర్లేదు చేసుకోవాలన్నమాట ఇంట్లోన. మొత్తం ఇవైతే అన్నీ కట్ చేసుకున్నాను కదా. ఈ తాలింపులోకి అయితే మెయిన్ ఇప్పుడు పల్లీ పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాను.
శనగిత్తనాల పౌడర్ అంటారు కదా అది. మంచిగా వీటిని అయితే శనగిత్తనాలు అయితే వేపుకున్నాను. దీంట్లోకి ఒక 4 వెల్లుల్లి, అలానే కారం పొడి, కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది చట్నీ పొడి కంపల్సరీ వేయాలండి ఈ పౌడర్ మామూలు ఈ తాలింపులోకి, అప్పుడే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మా రాయలసీమలో అంటే మేము ఉండే చోటైతే ఎక్కువ ఇవి ఇట్లానే చేస్తారనమాట ఈ మునగాకు తాలింపు అయితే. ఇంకా ఫైన్గా పౌడర్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చాయి అప్పుడు నాకు అది లిడ్ అయితే తీసేసాను. ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకొని మంచిగా వాటర్ లేకుండా అంత చేత్తోనే ఇలా పిండుకోవాలన్నమాట. చూసారు కదా, మంచిగా ఉడికిపోయిందనమాట. బ్యాళ్ళు ఉడికినాయి, అలానే మునగాకు కూడా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు వీటిని అయితే వాటర్ లేకుండా అంతా ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లారేలోపు తాలింపుకైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అనేవి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలానే కరివేపాకు అంతా వేసి వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి కొంచెము. ఆనియన్స్ కూడా అన్నీ మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఇక్కడ కొంచెం చల్లారిన తర్వాత చేత్తోన వాటర్ లేకుండా మంచిగా పిండుకోవాలన్నమాట. ఇట్లా ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా సపరేట్ ప్లేట్లోకి వాటర్ అంతా ఇలా పిండేసి తడి లేకుండా ఉండాలన్నమాట. ఇది వచ్చేసి మునగాకంతా. ఇప్పుడు దీంట్లోకి పౌడర్ అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అంతా వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అమ్మమ్మలు అంటే ఇప్పుడు పల్లెటూరులో ఇలానే చేస్తుంటారులేండి. కావాలంటే దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో చాలామంది ఇలా చేయలేకపోతారు కదా, కనీసం వీక్లీ వన్స్ అయినా చేసుకున్నా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మొత్తం పిల్లలు ఇద్దరు మేము మంచిగా తింటామంటే బాగా ఇష్టపడతారు. వాళ్ళకి ఇలాంటివన్నీ నేనైతే అలవాటు చేయించాను. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు దీనికైతే ఇంకా అంత మొత్తం ఇలా చేసిన తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసి కలుపుకుంటే మనకు మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాను. ఇది చపాతీలోకి బాగుంటుంది, అలానే మామూలు రోటీ పుల్కా సైడ్కి రైస్లో కూడా బాగుంటుంది. మేమైతే ఎక్కువ ముద్ద దీని కాంబినేషన్ వచ్చేసి దీని రసం ఉంటుంది కదా అది, అలానే ఇది సైడ్కి పెట్టుకొని తింటామన్నమాట. చూసారు కదా, ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye guys.